హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్రూనింగ్ వీడియో అనమాట. అంటే మనం పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ మనకి ఎక్కువ పూత కాత రావాలంటే మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు పాత ఆకులు, ముదిరిపోయిన ఆకులు తీసేస్తూ ఉండాలి. అలాగే టిప్స్ ఎప్పటికప్పుడు మనము కట్ చేసుకుంటూ ఉంటే మనకు కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చి పువ్వులు అనేవి ఎక్కువ రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో ఆల్రెడీ ఇక్కడ చూసారా, ఈ మొక్కకైతే టిప్స్ అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వీటికి ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి టిప్స్ అయితే కట్ చేయట్లేదు. కానీ నేను ఏం చేస్తున్నానంటే ఇలా ముదిరిపోయిన ఆకులు, అంటే ఏవైతే ఓల్డ్ లీవ్స్ ఉంటాయో సో అవి అనేది నేను తీసేస్తున్నాను అనమాట. సో ఓల్డ్ లీవ్స్ మనం తీసామనుకోండి, వాటి ప్లేస్లో మనకి కొత్త స్టెమ్స్, ఇక్కడ చూసారా, ఇప్పుడు ఈ లీఫ్ అనేది మనం తీసామనుకోండి, ఇది అనేది ఒక కొత్త బ్రాంచ్ లాగా డెవలప్ అవుతుంది. సో నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే ఈ ఓల్డ్ లీవ్స్ అనేవి తీసేస్తున్నాను అనమాట. ఇవి తీసేసుకుంటే మనకి మొక్క అనేది ఎక్కువ బ్రాంచెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగా ఈ మందార మొక్కలే అని కాదు, పువ్వుల మొక్కలే అని కాదు, పండ్ల మొక్కలకి కూడాను ఏవైతే ఓల్డ్ లీవ్స్ ఉన్నాయో అవి మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఎందుకు ప్రూనింగ్ చేసుకోవాలి, ఎందుకు ప్రూనింగ్ చేసుకోవడం వల్ల అవసరమేమి, దానివల్ల యూజ్ ఉందా అని చాలామంది అంటూ ఉంటారు. నేనైతే ఒక్కొక్క గార్డెనరు ఒక్కొక్క మెథడ్ ఫాలో అవుతుంటారనమాట. అంటే ఈ లీవ్స్ పచ్చగా అనేవి ఉంటే మనకు చెట్టు అందంగా ఉంటుంది అని కొంతమంది అనుకుంటారు. కానీ నా ఫిలాసఫీ, నేను గార్డెనింగ్లో నేను ఫాలో అయ్యే రూల్ ఏంటంటే, మనము ఈ ఆకులు అనేవి అలాగే పెట్టామనుకోండి, పచ్చగా ఉంటుంది, చెట్టు అయితే ఉంటుంది, నేను కాదనను ఆ విషయాన్ని. కాకపోతే ఏంటంటే మనము మొక్కకు ఎక్కువ పోషకాలు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. అర్థమవుతుందా మీకు? మొక్కలకి మనము ఎక్కువ పోషకాలు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇలా ప్రూన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనము ఆకులు తక్కువ ఉన్నప్పుడు బలం అనేది తక్కువే అవసరం అవుతుంది మొక్కకి, అవునా కాదా చెప్పండి? మనము 10 మంది పిల్లలు ఉన్నారు మన దగ్గర, మనకు ఒక 10 మంది పిల్లలు ఉన్నారనుకోండి. సో 10 మంది పిల్లలకి మనము ఒక 10 రూపాయలకి చాక్లెట్లు తీసుకొని వస్తే, ఓ రూపాయి ఒక చాక్లెట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కటే వస్తుంది కదా. అదే మనము అదే 10 రూపాయల చాక్లెట్స్ తెచ్చి 2 మెంబర్స్కే, ఇద్దరున్న పిల్లలకి ఇచ్చామనుకోండి, ఒక్కొక్కరికి 5 5 వస్తుంది కదా. సో సేమ్ అదే రూల్ అనమాట. సో మనము ఎంత తక్కువ మొక్కలను అనేవి మనం తీసుకుంటే, ఎంత తక్కువ ఆకుల్ని, అలాగే ఎంత తక్కువ ఇది మనం పెట్టుకుంటే మనకు మొక్క నుంచి మొక్కకు మనం ఇచ్చే పోషకాలు అనేవి ఎంత తక్కువ ఇచ్చినా దానికి ఎక్కువలాగా అనిపిస్తుంది అనమాట. అర్థమవుతుందా కాన్సెప్ట్? మనం తక్కువ ఇచ్చినా కూడా ఆ మొక్కకు అనేది ఫుల్గా సరిపోతుంది. అదే మనము ఎక్కువ ఆకులు అవి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత ఇచ్చినా దానికి తక్కువే అవుతుంది. సో సేమ్ కాన్సెప్ట్ నేను ఫాలో అవుతాను అనమాట. సో ఇది కాన్సెప్ట్ చాలామంది, నేనే కాదు చాలామంది ఫాలో అవుతారు. కానీ కొంతమంది ఏంటంటే మనము ఎంతైనా పోషకాలు ఇస్తాము, మనకి చెట్టు పచ్చగా ఉండాలి, మనకి చెట్టు అనేది నిండుగా ఉండాలి అని కొంతమంది అనుకుంటారు. సో అది ఏం తప్పు కాదు, మనం పోషకాలు ఎక్కువ ఇచ్చామంటే ఆ పద్ధతి కూడా కరెక్ట్గానే ఉంటుంది. కానీ ఏంటంటే నేను స్కూల్కి వెళ్తాను కాబట్టి మొక్కలకి ఏమైనా ఇవ్వాలి అని అంటే నాకు టైం ఉండదన్నమాట. సో మనం ఇచ్చే వరకు మొక్క అనేది హెల్తీగా గ్రో అవ్వాలంటే మొక్కకు అనేది మనము ఎక్కువ పోషకాలు అనేవి తక్కువ ఇచ్చినా కూడా అది ఎక్కువ కాలం అనేది ఉండేలాగా నేను పోషకాలు అనేవి ఇస్తాను. అర్థమవుతుందా నా కాన్సెప్ట్? ఇప్పుడు ఇది ప్రూన్ చేశాను. ఈరోజు ప్రూన్ చేస్తానే నేను కంపోస్ట్ అనేది ఇస్తానన్నమాట. సో ఈరోజు ఇచ్చిన కంపోస్ట్ అనేది ఇప్పుడు చూడండి, ఈ ఆకు ఈ లీవ్స్ అనేవి ఈ చెట్టుకు సరిపోతాయి, ఎందుకంటే ఆహారం తయారు చేసుకోవడానికి. కానీ ఎక్కువ లీవ్స్ ఉంటే నిండుగా ఉంటుంది చెట్టు అయితే. కానీ ఇలా ఉంటే మనకి ఏమనిపిస్తుంది, తక్కువ అంత హెల్తీగా లేదు అన్నట్లు అనిపిస్తుంది. కానీ మనం ఇలా ప్రూన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు చూసారు ఇక్కడ ఈ చిన్న చిన్న నోట్స్, ఈ చిన్న చిన్న నోట్స్ అన్నీ కూడా బ్రాంచ్ కింద కన్వర్ట్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వస్తాయి, ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఓకే, అర్థమవుతుందా? సో ఇలాగా ఏవైనా సరే పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ మనము ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటే మనకు ఎక్కువ ప్రూన్స్ అనేవి, సారీ, ఎక్కువ పువ్వులు అనేవి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఈ మొక్కను చూసారా? ఈ మొక్క నేను ఇంతకుముందు ప్రూనింగ్ చేస్తున్నాను. సో ప్రూన్ చేయడం వల్ల 2 బ్రాంచెస్ మాత్రమే ఉన్నది. ఇప్పుడు చూసారా 4 బ్రాంచెస్ అయిపోయిందనమాట. సో సబ్ బ్రాంచెస్ కూడా బ్రాంచెస్ వచ్చేసి ఇప్పుడు చూడు చెట్టు నిండా మొగ్గలు అనేవి ఉన్నాయి. ఆ వైట్ మందారాన్ని కూడా అంతే అలాగే ప్రూన్ చేశాను. సో ఇప్పుడు చెట్టు నిండా బ్రాంచ్కి మళ్ళీ సబ్ బ్రాంచెస్ అనేవి వచ్చి చెట్టు నిండా మొగ్గలు పువ్వులతో అనేవి అవి ఉన్నాయన్నమాట. సో ఇలాగ మనము ఎంత ఎక్కువ ప్రూన్ చేసుకుంటే మనకు మొక్క నుంచి అంత ఎక్కువ ఈల్డింగ్ అనేది మనకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది రీసెంట్గానే ప్రూన్ చేశాను కాబట్టి దీన్ని జోలికైతే నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రూన్ చేశాను. సో ఇంకా ప్రూన్ చేస్తే బాగోదు కదా.
అయితే కింద సైడ్ ఉన్న లీవ్స్ అయితే కొన్ని తీస్తాను, ప్రాబ్లం ఏం లేదు లీవ్స్ తీయడం వల్ల. చూసారా అక్కడ ప్రూన్ చేయడం వల్ల ఇక్కడ చూసారా ఈ మొక్కకి సబ్ బ్రాంచెస్ ఇక్కడ 1 2 3 3 స్టార్ట్ అయినాయి, ఇంకా కింద కూడా వస్తున్నాయి అన్నమాట. సో చెట్టు నిండా, దీనికి కూడా చెట్టు నిండా బడ్స్ అనేవి ఉన్నాయి. సో ఇలా అన్నమాట. అలాగే ఈరోజు ఇంకా కొన్ని మొక్కలకి ప్రూనింగ్ అనేది వీడియో లెంత్ అని అవుతుందనేసి తీయలేదు వీడియో. సో ఏమేమి మొక్కలు చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇది మందారం మొక్క ఫుల్ ఉండే అనమాట లీవ్స్తోని. సో ఇక్కడ ఉన్న ప్రతి బ్రాంచ్ దగ్గర కింద కుచ్చులు కుచ్చులు గుత్తులు గుత్తులు ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసారా దీనికి ఉన్నట్లు ఇలా గుత్తులు గుత్తులు ఉంటాయి. ఏవైతే మనకు కింద వైపు ఆకులు అయితే ఉన్నాయో ఆ కింద వైపు ఆకులు అనేవి నేను తీసేయడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసారు, ఇక్కడ తీసాను, ఇక్కడ తీసాను, అంటే ప్రతి నోట్ దగ్గర కూడాను ఇక్కడ మీకు తెలుస్తుంది బాగా చూడండి. ఇక్కడ తీసాను, ఇక్కడ తీసాను. సో ఇలా గుత్తులు గుత్తులు ఉన్నవన్నీ కూడాను నేను తీసేయడం అనేది జరిగింది. సో ఇలా తీయడం వల్ల మొక్కకు బరువు అనేది తగ్గి పోషకాలు తక్కువ పోషకాలు ఉన్నా కూడా మనకి ఎక్కువ పువ్వులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసారా, సో ప్రూనింగ్ చేయడం వల్ల ఏమంటే ఇలా ప్రతిసారి కూడా మనకి ఇలా పువ్వులు చూసారా, ఒక బ్రాంచ్ అనేది స్టార్ట్ అవుతాయి. ప్రతి బ్రాంచ్ నుంచి కూడా మనకి పువ్వులు మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. చూసారా, వీరికి బలం తక్కువ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తాయి, బడ్స్ అనేవి రాల్చేస్తాయి అన్నమాట, కింద పడేస్తాయి. సో ఈరోజు ఇవి కూడా ఈ వంకాయ మొక్కలో కూడా లీవ్స్ అనేవి తీస్తున్నాను. ఇది భలే గ్రో అవుతుందండి వంకాయ మొక్క. అంటే ఆకులు తీసేస్తుంటే ఎమ్మటనే లీవ్స్ అనేవి పెద్దవిగా స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. సో మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ కొన్ని లీవ్స్ అనేవి ఈరోజు తీసాను. సో ఇలా తీసుకుంటూ పోతూ ఉంటే మనకు మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసారు, ఈ నీరియం గన్నేరు మొక్క అంటారు కదా. సో ఈ గన్నేరు మొక్క కూడా కింద వైపు ఉండే లీవ్స్ అన్నీ కూడా అంటే అవన్నీ బ్రౌన్ అంటే ఏమంటారు డార్క్ గ్రీన్ కలర్లో అయిపోయినాయి అనమాట. సో ఈ కింద వైపు ఉన్నవి ఇక్కడంతా కూడాను తీసేసాను అనమాట. చూసారా, అది ఆకు తీసిన దగ్గర నుంచి వాటర్ వస్తుంది. సో మొత్తం అన్నీ తీసేసాను, ఇక్కడంతా తీసేసి ప్రూన్ చేశాను, జస్ట్ కొన్ని మాత్రమే ఉంచాను అనమాట. సో ఇలా ప్రతి మొక్కకు కూడాను మనం ఇలాగా ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏమైనా చేయండి, మొక్కకి ఏమైనా ఇవ్వండి, ప్రూనింగ్ చేయలేదనుకోండి మొక్క అంత హెల్తీగా అనేది మనకు రాదు. సో ఒక్కటే కాన్సెప్ట్ మీకు అర్థమవుతుందా? Pruning, fertilising and పెస్టిసైజింగ్. ఇవి మూడు మనము కరెక్ట్గా ఇచ్చామనుకోండి, మొక్క అనేది హెల్తీగా గ్రో అవుతుందన్నమాట. అంటే మొక్కలకి అవసరమైనప్పుడు ప్రూనింగ్ చేయాలన్నమాట. అవసరమైన ప్రూనింగ్ చేయాలి ఫస్ట్. తర్వాత ఫర్టిలైజర్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి. అలాగే పెస్టిసైడ్స్ ఎప్పటికప్పుడు, అంటే ఏమంటారు మన పెద్దవాళ్ళు అంటారు కదా, prevention is better than cure అంటారు కదా. సో అది మనం ఫాలో అవ్వాలన్నమాట. అంటే మొక్కలకి జబ్బు చేసిన తర్వాత అది పోగొట్టుకోవడం కంటే కూడాను జబ్బు రాకుండా చూసుకోవడం బెటర్ కదా. సో అదనమాట. సో ఇలాగా. సో ఇవి మొన్న ప్రూన్ చేశాను, అయినప్పటికీ కూడా మళ్ళీ పాత లీవ్స్ అనేవి చాలా తయారయ్యాయి అన్నమాట. మనకి ఈ పెద్ద లీవ్ పాత లీవ్స్ ఉన్నాయనుకోండి, మనకి డిఫరెంట్గా అప్పుడే తెలిసిపోతుంది దానికి దీనికి డిఫరెన్స్. మొక్క అనేది ఏజ్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పటికప్పుడు మనము ఈ ఓల్డ్ లీవ్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఇలాగనమాట. ఇలా మనం తీసుకుంటూ వెళ్ళిపోతే మొక్క అనేది హెల్తీగా గ్రో అవుతుంది. ఎక్కువేం లేవు, ఆల్రెడీ మొన్న చేశాను కాబట్టి ఈ మొక్కలో ఎక్కువ. అయ్యయ్యో ఇది వచ్చేసింది. సో చేసేటప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకా ఈ మొక్కకు వచ్చేసరికి ఇలాగా మొక్కకు కావాల్సింది మనకి మనం ఇచ్చేసామనుకోండి, మనకు కావాల్సింది మొక్క అనేది ఇచ్చేస్తుంది. మీకు అర్థమవుతుందా కాన్సెప్ట్? మనం మొక్కకు కావాల్సింది ఇచ్చామనుకోండి, మొక్కకు మనకు కావాల్సింది మొక్క అనేది ఇచ్చేస్తుంది అనమాట. సో ఆ మొక్కలో మనకి ఎక్కువ లేవు, కానీ దీనికి ఎక్కువ వచ్చేసాయి. సో ఇదన్నమాట. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.